చిన్న పిల్లలకి జ్వరం ఎక్కువ ఉంటే fits వచ్చే అవకాశం ఉన్నాయి. దాన్ని ఫెబ్రైల్ సీజర్స్ అంటాం. అంటే 6 నెలల నుండి 6.5 సంవత్సరాల దాకా ఎప్పుడైనా జ్వరం బాగా ఎక్కువ ఉంటే 100, 101 దాటితే fits రావచ్చు. దీన్ని ఫెబ్రైల్ సీజర్స్ అంటాం. సో ఇది రెండు భాగాలుగా మనం విభజించుకోవాలి. ఒకటి, ఫెబ్రైల్ సీజర్స్ రాకుండా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? సో నంబర్ 1 ఏంటంటే, జ్వరం వచ్చిన వెంటనే ఆ జ్వరం మితిమీరకుండా, ఎక్కువ అవ్వకుండా ముందే తడిబట్ట వేయాలి. తడిబట్ట ఉట్టి తల మీద వేస్తే సరిపోదు, త్రూ అవుట్ the body. అంటే నేను చెప్పే ఈజీ అడ్వైజ్ ఏంటంటే, ఆ పిల్లాడి యొక్క బట్టలు, ప్యాంటు, షర్టు లేదా పాపది తీసి అది వెంటనే తడిపేసి పూర్తిగా పిండేసి, ఆ నీళ్ళని పిండేసి ఆ తడి బట్టలు ఒంటి మీద వేస్తే జ్వరం తగ్గిపోతుంది. That is the first and foremost thing. సైమల్టేనియస్గా అది చేసేటప్పుడే పారాసెటమాల్ అనే మందు వేయాలి. మనకి కామన్గా అవైలబుల్ అయ్యే మెడిసిన్, ఏ బ్రాండ్ అయినా సరే, paracetamol dose 15 milligrams per kg per dose. అంటే మన పాప ఆర్ బాబు వయసు బరువు 10 కేజీలు అయితే 150 మిలీగ్రామ్ అంటే paracetamol drops 1.5 ml. So 1 ml is 100 milligrams, 1.5 ml వేస్తే సరిపోతుంది. లేకుంటే ఈ 10 కిలోస్ ఉన్న చైల్డ్కి మనం రఫ్గా 3 ml of paracetamol 250 milligrams వేసినా సరిపోతుంది. సో అది రెండోది. మూడు, ఇటువంటి ఫెబ్రైల్ fits వచ్చే పిల్లలకి అరికట్టాలి అంటే ఫ్రిజియం అనే ట్యాబ్లెట్ వేయాలి. ఈ ఫ్రిజియం అనే ట్యాబ్లెట్ డోస్ బట్టి వేస్తే fits వచ్చే అవకాశాలు ఉండవు. So to summarize, so febrile seizures or జ్వరం తీవ్రంగా ఉన్నప్పుడు fits రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం ప్రప్రథమంగా చేసేది ఏంటంటే తడిగుడ్డ వేయాలి, నంబర్ 1. నంబర్ 2, పారాసెటమాల్ మందు నేను ఇందాక చెప్పినట్టు dose 15 milligrams per kg per dose వేయాలి. నంబర్ 3, ఫ్రిజియం అనే మందు వేయాలి. ఈ మూడు వేయటం వలన వెంటనే జ్వరం తగ్గే అవకాశం ఉంది, fits వచ్చే అవకాశాలు కూడా తక్కువ. అది అయిపోయిన తర్వాత అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కారణం ఏంటి, ఎందుకు వచ్చింది జ్వరం, దానికి కారణం చూసుకుని దానికి మందులు వాడాలి. Because fever is only a symptom. Fever వ్యాధి కాదు, fever ఒక వ్యాధి యొక్క లక్షణం అంతే. It's a symptom of a particular disease. అది మనం ఎందుకు వచ్చిందో గమనించుకుని దానికి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
రెండో భాగం, ఆల్రెడీ fits వచ్చినాయి, మనకి ఇంతకుముందు fits ఉండేవి, ఆల్రెడీ fits వచ్చేసినాయి. ఇక్కడ మనం గమనించాల్సిందంటే ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కామన్గా చేసేది ఏంటంటే, సార్ మా పాపకి fits వచ్చినాయి, వచ్చిన వెంటనే తాళం చెవులు తీసుకెళ్ళి చేతిలో పెట్టాను అని చెప్తారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదండి. తాళం చేతులు తీసుకెళ్ళి చేతిలో పెడితే అక్కడ ఒరిగేదేముండదు. First and foremost thing, fits already వచ్చేస్తే మనం అన్నిటికన్నా ముఖ్యంగా ప్రొటెక్ట్ చేయాల్సింది ఎయిర్వే. అంటే ఆ fits వచ్చినప్పుడు ఆ సొంగతోటి చోకింగ్ అవ్వకూడదు, అంటే ఆ బేబీ బ్రీదింగ్కి ఇబ్బంది కాకూడదు. ఆ బ్రీదింగ్కి ఇబ్బంది కాకుండా ఉండాలంటే చోకింగ్ అవ్వకుండా చూసుకోవాలి. సెక్రీషన్స్ పక్కకు వచ్చేసేటట్టు, లేకపోతే మనం తీసే పద్ధతిలో మనం చూసుకోవాలి. ఒక బేబీని ఒక సైడ్కి తిప్పగలిగితే that is మంచిది, number 1. Number 2, safe side. అంటే ఇప్పుడు fits వచ్చినాయి, అది ఒక క్రాంప్డ్ ప్లేస్లో కాకుండా ఓపెన్ ప్లేస్లోకి తీసుకెళ్ళి బేబీని పడుకోబెట్టాలి. For example current లాంటిది ఉంది, లేకపోతే ప్లగ్ లాంటివి ఉన్నాయి, అక్కడికి దూరంగా తీసుకుని వెళ్ళాలి. సో అంటే సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళాలి. సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళి నేను ఇందాక చెప్పినట్టు తడిగుడ్డ వేసి ఉంచాలి. అండ్ మెడిసిన్స్ అన్నీ వేసే పరిస్థితిలో లేము. కానీ ఒక్కసారి fits వస్తే ఇక్కడ పిల్లలకి మేము మిడాజోలామ్ నేజల్ స్ప్రే అని ఇస్తాం. It is called midazolam nasal spray. ఎందుకంటే ఆ టైంలో స్పృహ ఉండదు, మూర్ఛలో ఉంటారు, అన్కాన్షియస్ స్టేజ్లో ఉంటారు. కాబట్టి వాళ్ళకి ముక్కులో డాక్టర్ నిర్దేశించినటువంటి డోస్, కొంతమందికి 2 డోసులు, 2 పఫ్స్ సరిపోతాయి, కొంతమందికి 4 సరిపోతాయి, కొంతమందికి 6 ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అది ముక్కులో ఆ నేజల్ స్ప్రే చేసినట్టయితే ఆ మిడాజోలామ్ నేజల్ స్ప్రే ఎంత బాగా పనిచేస్తుందంటే ఒక ఇంజెక్షన్ చేసినప్పుడు ఎంత త్వరితగతిని పనిచేస్తుందో అదే వేగంతో ఈ నేజల్ స్ప్రే కూడా పనిచేస్తుంది. సో ఆ డోస్ అన్నది కంపల్సరీగా పాప కానీ బాబు కానీ వాళ్ళ యొక్క బరువు బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఆ డోస్ మిడాజోలామ్ నేజల్ స్ప్రే ఇస్తే వెంటనే విదిన్ కొన్ని క్షణాల్లోనే, నిమిషాల్లోనే ఆ fits మనం అరికట్టచ్చు. ఎప్పుడైతే స్టెబిలైజ్ చేసేమో, స్టెబిలైజ్ చేసిన తర్వాతే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం, fits వచ్చినాయి అమ్మో అని చెప్పి పాపని బాబుని ఎత్తుకొని హాస్పిటల్ పరిగెడతాం మంచిది కాదు.
ఫస్ట్ మీరు ఇంట్లో ఉండి ఫస్ట్ ఎయిడ్ చేయాలి. So first aid summary. So first బేబీని సేఫ్ ప్లేస్లోకి తీసుకెళ్ళగలగాలి, ఎయిర్వేని ప్రొటెక్ట్ చేయగలగాలి. అంటే అది చోకింగ్ అవ్వకూడదు. ఆ యొక్క నోట్లో ఏమన్నా పెట్టుకున్నప్పుడు fits వచ్చినా, లేకపోతే ఆ సెక్రీషన్స్ ఉన్నప్పుడున్నా బ్రీదింగ్ బాగుందా లేదా చూసుకోవటం ప్రప్రథమం. రెండు, సేఫ్టీ, పక్కకు తీసుకెళ్ళి సేఫ్టీగా పెడతాం రెండోది. మూడు, మిడాజోలామ్ నేజల్ స్ప్రే ముక్కులోకి చేసినట్టయితే వెంటనే కూడా fits తగ్గే అవకాశాలు ఉన్నాయి. fits తగ్గిన తర్వాత యూజువల్గా fits అయిన తర్వాత కొంతసేపు పడుకుంటారు. పోస్ట్ ఇక్టల్ డ్రౌజినెస్ అంటాం. అంటే fits టైంలో, fits తర్వాత కూడా కొంచెంసేపు మత్తుగా పడుకుంటారు పిల్లలు. అలాగ పడుకున్న టైంలో fits తగ్గిన తర్వాత అప్పుడే హాస్పిటల్కి తీసుకురాగలగాలి.